ఈ వీడియోలో మనం నా నావత్తు నావత్తుతో వచ్చేటువంటి పదాలని చదవడం నేర్చుకుందాం. పర్ణశాల, పరశాల అని ఉంది ఇక్కడ. రాకి అణావత్తిస్తే పర్ణశాల. కృష్ణుడు, కృషుడు అని ఉంది ఇక్కడ. షూకి అణావత్తిస్తే కృష్ణుడు. కృష, షాకి నావత్తిస్తే కృష్ణ. తృష, తృష్ణ. విషు, విష్ణు. జిషు, జిష్ణు. కర, కర్ణ. పూర, పూర్ణ. కరిక, రీకి అణావతిస్తే కర్ణిక. వరణ, వర్ణన. నిరేత, నిర్ణేత. రేకి అణావతిస్తే నిర్ణేత. అపర, రాకి అణావతిస్తే అపర్ణ. దసార, దసార్ణ. కరము, కరము అంటే చెయ్యి, కర్ణము చెవి. చూడండి ఎంత తేడా ఉందో. అణావత్తి ఇవ్వకపోతే అర్థమే మారిపోతుంది. వరము, వర్ణము, ఇది కూడా అంతే, రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. కరుడు, కర్ణుడు, ఇది కూడా అంతే. వికరం, రాకి అణావతిస్తే వికర్ణం. విషువు, విష్ణువు. జీరము, జీర్ణము. ఉషము, అణావతిస్తే ఉష్ణము. పౌరమి, రాకి అణావతిస్తే పౌర్ణమి. పూరిమ, రీకి అణావతిస్తే పూర్ణిమ. స్వరము, రాకి అణావతిస్తే స్వర్ణము. స్వరము, స్వర్ణము, ఇక్కడ రెండు పదాలు ఉన్నట్లు లెక్క. నావతిస్తే ఒక పదము, నావతి ఇవ్వకపోతే ఇంకొక పదము. దసారం, రాకి నావతిస్తే దసార్ణం. క్షుణము, క్షుణ్ణము, నాకి నావత్తు. పూరము, రాకి నావతిస్తే పూర్ణము. చూరము, రాకి ఎణావతిస్తే చూర్ణము. నిరీతము, నిర్ణీతము, రీకి నావతిస్తే నిర్ణీతము. వికరుడు, వికర్ణుడు. గోకరము, గోకర్ణము. చతుష్కరి, చతుష్కర్ణి. కృష్ణానది, షాకి ఎణావతిస్తే కృష్ణానది.
సువరము రాకి ఎణావతిస్తే సువర్ణము. మేఘకరి రీకి ఎణావతిస్తే మేఘకర్ణి. జాతుకరి జాతుకర్ణి. సువరుడు సువర్ణుడు. నిరయము నిర్ణయము. విషుమతి షూకి ణావతిస్తే విష్ణుమతి. విషుపూజ షూకి ణావతిస్తే విష్ణుపూజ. పరయుడు పర్ణయుడు. చూరకము రాకి ఏణావతిస్తే చూర్ణకము. నిరేయము రేకి ఇణావతిస్తే నిర్ణేయము. కరాటకము రాకి అణావతిస్తే కర్ణాటకము. పూరాహుతి రాకి ఎణావతిస్తే పూర్ణాహుతి. కరలత రాకి ఎణావతిస్తే కర్ణలత. జాతుకరి జాతుకర్ణి. విషుయసుడు విష్ణుయసుడు. పూరాంగద రాకి ఎణావతిస్తే పూర్ణాంగద. సంపూరము సంపూర్ణము. కరికావనం రీకి ఎణావతిస్తే కర్ణికావనం. కరధారుడు కర్ణధారుడు కర్ణధారుడు. కరపత్రం కర్ణపత్రం. ఇక్కడ కూడా అంతే, రెండు పదాలు ఉన్నాయి ఇక్కడ. నావత్తిస్తే ఒక పదం, నావత్తు ఇవ్వకపోతే ఇంకొక పదం. కర్ణపత్రం. సంపూరుడు రూకి ఈణావతిస్తే సంపూర్ణుడు. సువరముఖి రాకి ణావతిస్తే సువర్ణముఖి సువర్ణముఖి. సువరాభుడు సువర్ణాభుడు. విషుదాసుడు విష్ణుదాసుడు. హేమవరుడు హేమవర్ణుడు. కుంభకరుడు రూకి ఈణావతిస్తే కుంభకర్ణుడు. విషుపురాణము షూకి నావతిస్తే విష్ణు పురాణము. కృష్ణ జయంతి షాకి ఈణావతిస్తే కృష్ణ జయంతి. యాతుకరుడు యాతుకర్ణుడు. పూర్వమాసం రాకి నావతిస్తే పూర్ణమాసం.
పూరకుంభము, రాకి నావతిస్తే పూర్ణకుంభము. పూరపురుషుడు, పూర్ణపురుషుడు. విషు సాయుధ్యము, షూకి నావతిస్తే విష్ణు సాయుధ్యము. కృషద్వైపాయనుడు, కృష్ణ షాకి నావతిస్తే కృష్ణ ద్వైపాయనుడు, కృష్ణద్వైపాయనుడు. కృషద్వైపాయనుడే షాకి నావతిస్తే కృష్ణ, కృష్ణద్వైపాయనుడే వేదవ్యాస మహర్షి. ఈ వీడియోలో మనం నావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.